హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, అక్క గ్రాసరీస్ వీడియో పెట్టండి పెట్టండి, ఏమేమి కొంటున్నారు ఏంటనేది వీడియో చేసి పెట్టండి అంటున్నారు కదా. అందుకే ఈ రోజు అయితే మా పాప ఇంటికాడ ఉంది. మా పాప నేనైతే సూపర్ మార్కెట్కి వెళ్ళి నేను గ్రాసరీస్ ఏమేమి తీసుకుంటానో, ఎన్ని రోజులకి తీసుకుంటానో ప్రతి ఒక్కటి కొంటానో, ప్రతి ఒక్కటి మీకు కూడా చూపిస్తాను. అవి ఎన్ని రోజులు కొనుక్కోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే సూపర్ మార్కెట్కి వెళ్తాము. ఇన్ని రోజుల నుండి కుదరలేదనమాట, నేను సెల్ఫీ వీడియో అవ్వదు ఇంకా, అందుకనే ఇంకా మా పాప ఉంది కాబట్టి ఈరోజు మా పాపకి బతిమాలితే బతిమాలితే వీడియో తీయడానికి వస్తుందనమాట. సో రండి చూసేద్దాం, సూపర్ మార్కెట్కి వెళ్ళి నేను ఏం కొంటాను, ఏ ఏమేమి తీసుకుంటాను అనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. రండి. చూసినావా, సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఈ సూపర్ మార్కెట్లో తీసుకుంటాను అనమాట. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ దొరుకుతాయి, కానీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఏంటంటే నేను తీసుకోను, ఓన్లీ గ్రాసరీసే తీసుకుందాం.
అమ్మా. ఫస్ట్ ఈ సూపర్ మార్కెట్కి వచ్చానండి. అన్నీ ఒక దగ్గర దొరుకుతాయి కదా తీసుకుందాం అనేసి. ఇక్కడ వీడియో తీయొద్దన్నారు, సరేలే అని ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను. ఇప్పుడు తర్వాత వచ్చేసి అక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే లేవు, పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట. అందుకనే మళ్ళీ వేరే సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. మా పాపకి ఇంటికాడ దించేసి నేను వేరే సూపర్ మార్కెట్కి వెళ్ళాను.
సో అక్కడైతే వీడియో తీయొద్దని చెప్పారనమాట. ఇంకా మా పాప వెళ్ళిపోయింది, నేనైతే ఒకదాన్నే వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చాను ఈ సూపర్ మార్కెట్కి. ఇక్కడ ఏమేమి కొంటాను అనేది మీకు చూపిస్తాను. సో ఇదిగోండి బండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ అయితే షాపింగ్ అయితే చేసేస్తాను. సో వీడియో తీయడానికి అయితే చాలా కష్టంగా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి, ఇంకా గసగసాలు, పిస్తా, అంజీర్ అంజీర్ వాల్నట్.
ఒక చేయితో వీడియో తీసుకొని ఒక చేయితో సామాన్లు కొనాలంటే కష్టం అవుతుందనమాట. అందుకనే ఇంకా సామాన్లు కొన్న తర్వాత మొత్తం ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత చూపిద్దాంలే అనేసి వీడియో అయితే ఇంకా వీడియోకి అయితే నేను వాయిస్ అయితే ఇవ్వట్లేదు అనమాట. చిన్న చిన్నగా ఇంకా అక్కడక్కడ ఏమేమి కొంటున్నాను అనేసి తీసుకున్నాను, ప్రతి ఒక్కటి తీసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అందులో ఏమేమి తీసుకున్నాను ఏంటనేది ప్రతి ఒక్కటి చెప్తున్నాను చెప్తానండి.
సో మనకు కావాల్సినవి సామాన్లు అయితే ఈ సూపర్ మార్కెట్లో ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట. నేను వచ్చేసి విజే విజేత సూపర్ మార్కెట్కి వచ్చాను. ఎప్పుడు ఈ సూపర్ మార్కెట్కి వస్తాను. అది ఇప్పుడు ఇందాక ఫస్ట్ వెళ్ళాను కదా, అది కొత్తగా పెట్టారనేసి అక్కడికి అయితే అన్నీ దొరుకుతాయి కదా అనేసి మా ఆయన నేను ఒకసారి రెండుసార్లు అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికే వెళ్ళాను. వాళ్ళు వీడియో తీయొద్దన్నారు. ఇంకా అక్కడ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ లేవన్నమాట. అంత పెద్ద పెద్ద ప్యాకెట్స్ తెచ్చుకొని మనము ఎక్కువ రోజులు వాడు వాడలేం కదండి. మళ్ళీ మనము ఒక పదిహేను రోజులకు తెచ్చుకుంటే మళ్ళీ ఇంకా మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అనేసి నేనైతే చిన్న చిన్న ప్యా ప్యాకెట్లే తెచ్చుకున్నాను. నేను మినిమం ఫిఫ్టీన్ డేస్కి అయితే తీసుకున్నాను అనమాట గ్రాసరీస్. ఇక్కడైతే అన్నీ తీసుకొచ్చాను. అన్నీ తీసుకొచ్చేసి బిల్ అయితే వేపించేసి
సో గ్రాసరీస్ అయితే కొనేసాను. ఇప్పుడు వచ్చేసి బిల్లింగ్ వేస్తున్నాను అనమాట. ఏమేమి కొన్నాను ఏంటి అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు క్లారిటీగా అన్నీ చూపిస్తాను. బిల్లు కూడా ఎంత అయిందో చూపిస్తాను అనమాట. సో
Three thousand one.
Hi అండి, ఇంటికైతే వచ్చేసాను. అక్కడంటే ఎందుకంటే మా పాపకు బతిమాలాను, సగం దూరం వచ్చింది, ఇంకా నాకు కోపం వచ్చింది అనమాట. దానికి ఇంటికాడ దించేసాను బతిమాలించుకుంటుంది అనేసి. ఇంక నేను ఒక్కదాన్నే వెళ్ళి సెల్ఫీ వీడియో ముందు సూపర్ మార్కెట్కి వెళ్ళ వెళ్ళాను కదా, వాళ్ళైతే వీడియో తీయొద్దని చెప్పారనమాట. ఇంకా అక్కడ కూడా వీడియో తీయకను ఇంటికాడ తీసి చూపిస్తాను అనుకున్నాను. అక్కడ వచ్చేసి మనం కొనే సామాన్లు అయితే లేవు, అన్నీ హాఫ్ కిలోలు కిలోలు ఉన్నాయన్నమాట. అన్ని గానం మనం తెచ్చుకొని ఏం చేసుకుంటాము అనేసి అనమాట. నేను ఇంకా తీసుకురాలేదనమాట. ఇంకా మాకు ఇంకొక సూపర్ మార్కెట్ ఉంది ఇంటికి దగ్గరలో, ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళి నేను అన్ని ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది జీరో షుగర్ బిస్కెట్స్ అనమాట. ఇందులో షుగర్ ఉండవు. మనము ఈవినింగ్ స్నాక్స్లోకి పొద్దున్న టీలోకి పనికొస్తాయని తీసుకొచ్చాను ఇవి. మనమైతే మాకు నాకైతే మేడం వచ్చేసి వెన్నెల మేడం వచ్చేసి నాకు ఏంటి మ్యా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే చెప్పింది అనమాట. ఇవి కూడా మనకి షుగర్ లేని బిస్కెట్స్ కాబట్టి తినవచ్చు. బిస్కెట్స్ మీద ఏమేమి ఉన్నాయో అవి చూపించేస్తాను. ఈ పన్నీరు, ఇవి chia seeds, chia seeds, walnut, jeera, pumpkin seeds అనమాట. బ్లాక్ ఇది ఏంటిది కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, జీరా. ఇది బ్లాక్ జీరా అనమాట. మీరు నల్ల జీలకర్ర నల్ల జీలకర్ర ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని అడిగారు కదా, ఇంట్లో మీకు చూపించడానికి లేదు లేదు ఇప్పుడు తెచ్చాను అనమాట. ఇది డ్రింక్ ఎలా చేసుకుంటారు ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ఇగో బ్లాక్ అదే నల్ల జీలకర్ర, డేటు డేట్స్. ఇందులో డేట్స్లో చాలా రకాలు ఉంటాయి, మీకు ఏది నచ్చితే అది వాడండి. ఓట్స్, ఈ ఓట్స్ ఇవి తీసుకోండి, మనకు టేస్టే ఉంటే బాగుంటాయి అనమాట. అందుకే నేను ఈ ఇది తీసుకున్నాను. మనకి వెజిటేబుల్స్ ఉంటాయంట దీంట్లో. ఓట్స్, ఇవి ఇవేంటివి?
పూల పూల మకాన.
పూల్ మకానా, పూల్ మకానా. ఇది అంజీరు. ఇది ఇంటికి లేండి. ఈ గ్రే ఇది కిస్మిస్ ఇంటికి, ఇది సెంట్లే ఇంటికి. పిస్తా, పిస్తా ఇది కూడా అంజీరు, రెండు తీసుకొచ్చాను అనమాట. మిల్ మేకర్ కర్రీలోకి మనం వాడుకోవాలి, మిల్ మేకర్ కూడా వాడుకోవచ్చు. మినప్పప్పు దోశకి ఇడ్లీకి మినప్పప్పు. మనం రాగి ఇడ్లీ చేసుకుంటాం కదా, ఇంక ఇడ్లీ రవ్వ తీసుకొచ్చేసాను అనమాట. రాగులు, రాగి రవ్వ, రాగి రాగి రవ్వ, అటుకులు. ఒక్కొక్కసారి మనము పొద్దున్న మనకి మార్నింగ్ టిఫిన్లోకి అటుకులు మనకి ఉంటాయి, అవి ఏంటవి మురుమురాలు, మురుమురాలు అటుకులు పొద్దున్న టిఫిన్లోకి వాడుకోవాలి. ఈ మధ్య గ్రాసరీస్ లేక మీకు చెప్పలేదన్నమాట ఏమేమి వాడాలి ఏంటనేది. ఇప్పుడు అన్నీ తీసుకొచ్చాను కదా, మళ్ళీ రేపటి నుండి అయితే మంచి diet అయితే మనం చేసేద్దాం. ఆటా, గోధుమ పిండి, బ్రౌన్ రైస్ తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే మనం వీక్లో ఒకటి రెండు సార్లే తింటాం కాబట్టి తక్కువే తీసుకున్నాను. మళ్ళీ దోశలకు కూడా కూడా వాడతాం కదా అనేసి తీసుకున్నాను. ఇవి ఇంటికి లేండి, సర్ఫు, గసగసాలు ఇవి ఇంటికి. ఇదిగోండి diet సామాన్లు అయితే ఇవి తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాను. బిల్లు ఎంత అయింది అనుకుంటున్నారు? బిల్లు ఎంత అయింది అనేది మీరు కామెంట్ చేయండి. ఇవన్నీ నేనైతే చెప్తాను చెప్తాను. బిల్లు వచ్చేసి మూడు వేలు దాటిపోయింది అనమాట. మూడు వేల రెండు వందలు అయిపోయింది బిల్లు వచ్చేసి. సో ఇన్ని గనం అయితే తీసుకొచ్చాను. ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ రేపు మార్కెట్ చేస్తాను. ఇదే వీడియోలో మీకు చేస్తే మీకు అర్థం కాదు, నాకు లేట్ అవుతుంది అనేసి ఇంకా అందుకని నేను ఈ వీడియోలో చేయలేదన్నమాట. సో రేపు మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్, డ్రై ఫ్రూ ఇది ఫ్రూట్స్, మళ్ళీ వెజిటేబుల్స్, కీరా, క్యారెట్ అన్నీ ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చేటప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తానమాట. సో మరి బాదాము, జీడిపప్పు అవి కొనలేదు అనుకుంటున్నారు కదా, మళ్ళీ ఇంకేంటి sunflower seeds, sunflower sunflower seeds, బాదం, జీడిపప్పు. సన్ఫ్లవర్ సీడ్స్ దొరకలేదనమాట సూపర్ మార్కెట్లో, ఇంటికాడ కొన్ని ఉన్నాయి. బాదం, జీడిపప్పు మేము ఊరు నుండి వచ్చినప్పుడు ఎప్పుడు తీసుకొస్తామన్నమాట, అందుకే అవి తీసుకోలేదు. ఇంకా diet కి సామాన్ diet కి సంబంధించిన సామాన్లు అయితే ఇవేనమాట. డ్రై ఫ్రూట్స్లో ఓట్స్, బియ్య, బ్రౌన్ రైసు, గోధుమ పిండి, ఇంకా బిస్కెట్స్, మినప్పప్పు ఇవే తీసుకొచ్చాను. ఇంకా ఏదైనా మర్చిపోతే కనుక మళ్ళీ తీసుకొచ్చినప్పుడు మళ్ళీ అది చెప్తాను. ముఖ్యంగా ఇది చాలామంది అడుగుతున్నారు కదా, నల్ల జీలకర్ర వాటర్ డ్రింక్ ఎలా చేసుకోవాలనేది. ఈ నైట్ నేను వీడియోలో ఈరోజు diet video చేస్తున్నాను కదా, ఈ diet వీడియోలో అనేది నేను అప్లోడ్ చేస్తానన్నమాట. ఆల్రెడీ మీకు ఈ వీడియో వచ్చేస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది.
ఈ diet video, ఈ డ్రింక్ ఎలా చేసుకోవాలి, జీలకర్ర అల్లం అవి వేసుకొని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆ డ్రింక్ చేసి చూపిస్తాను. సో వీడియోకి అనేది లైక్ అనేది ఇంపార్టెంట్ అనమాట. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా ఇంకొన్ని వీడియోలు అయితే చేస్తానన్నమాట. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోలు చేయ చేయాలనేసి. సో లైక్ చేసి మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి వీడియోని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట అనేది మర్చిపోకుండా గంట కొట్టండి. నేను పెట్టే ఒక పెట్టే ఒక వీడియో అనేది తప్పనిసరి మీ వరకు చేరుతుందనమాట. చాలామంది అడుగుతున్నారు మీరు వెన్నెల మేడం దగ్గర diet చేశారనేసి. నేను diet చేశాను కాబట్టి నేను diet చేశాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పాను. మీరు చేసేట వాళ్ళు చెయ్యండి, లేదంటే ఆపేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.